ఎస్సి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి బుధవారం బెల్లంపల్లిలో బంద్ కు పిలుపునిచ్చారు. పిలుపు మేరకు బెల్లంపల్లిలో శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. విద్యా సంస్థలు, కిరాణా దుకాణాలు, వ్యాపార సముదాయాలు భారత్ బంద్ స్వచ్ఛందంగా కొనసాగిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగానికి వ్యతిరేకమని, దీనివల్ల కులాలకు నష్టం జరుగుతుందని మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి కాసర్ల యాదగిరి, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కుంభాల రాజేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు, ఉపాధ్యక్షులు మధ్యల గోపి, చక్రి, జిల్లా నాయకులు సుతుకు శ్రీను వర్గీకరణ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ కార్యదర్శి సుబ్బాని రాజనర్సు, జాతీయ నాయకులు దాసరి ప్రతాప్, పట్టణాధ్యక్షుడు ఆసాది మధు, రాష్ట్ర యూత్ నాయకులు పైడిమల్ల చంద్రశేఖర్, బెల్లంపల్లి పట్టణ ప్రధాన కార్యదర్శి పట్నం చక్రధర్, బెల్లంపల్లి కోశాధికారి సుత్కు శ్రీనివాస్, జిల్లా నాయకులు మద్దెల గోపి, జిల్లా నాయకులు బందెల మురళి తదితరులు పాల్గొన్నారు.
ఎస్సి వర్గీకరణ వెంటనే! ఎస్సి వర్గీకరణ వెంటనే! ఎస్సి వర్గీకరణ వెంటనే!
వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు అన్ని జాతీయ ఎస్సీ సంఘాలన్నీ కలిపి ఇలా భారత్ బంద్ ప్రకటించినాయి. ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పిచ్చిందో దానికి వ్యతిరేకంగా ఇలా భారత్ బంద్ ప్రకటించి ఇలా మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇలా వ్యాపార సంఘం కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, అన్ని సంఘాలు కూడా స్వచ్ఛందంగా మద్దతు ఇచ్చి ఇవాళ భారత్ బంద్లో ఇవాళ మేము కూడా ఈ బంద్కు సంపూర్ణ మద్దతు ఇస్తాయని చెప్పి తెలియజేస్తున్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుగా మేము భావిస్తలేం, అది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఇచ్చిన తీర్పుగానే మేము భావిస్తా ఉన్నాం. 2004లో ఇదే ఐదుగురు సిట్టింగ్ జడ్జీలు ఎస్సీ వర్గీకరణ సాధ్యం కాదని చెప్పి ఇచ్చిన తీర్పుని కొట్టేస్తూ ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కి ఇవాళ వర్గీకరణ చేసుకోవచ్చని చిన్న కులాలను విభజించేటటువంటి ఇవాళ నరేంద్ర మోదీని మేము ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాం.
ఇలా చిన్న కులాలు కలిసి ఉంటే ఎవరో లేనటువంటి మతతత్వ పార్టీ బీజేపీ పార్టీ చేసినటువంటి ఈ వర్గీకరణని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ ఆపేంత వరకు కూడా మేము ఇలా న్యాయ పోరాటం చేస్తూనే ఉంటాం. ఇలా ధర్నాలు రాస్తారోకాలు కొత్త కాదు. ఇవాళ మాల సంఘాలు ఎన్నో ఉద్యమాలు చేసి హక్కులు సాధించినటువంటి ఘనత ఇవాళ మాల కులస్తులకు ఉన్నది. ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, నరేంద్ర మోదీ నువ్వు ఇచ్చినటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ ఆపకపోతే దేశవ్యాప్తంగా నిరసనలు చేస్తూనే ఉంటాం. ఈ వర్గీకరణ ఆపేంత వరకు న్యాయ పోరాటం చేస్తూనే ఉంటామని తెలియజేస్తుంటూ జై భీమ్, జై భీమ్, జై మాల.
ఈరోజు ఎస్సీ ఎస్టీ కులాలపైన సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, మహిళా సంఘాలు అందరి భారత్ బంద్ పిలుపు మేరకు ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో మాల కులాలు, మాల జేఏసీ అందరం కూడా బెల్లంపల్లి పాఠశాలలు, కాలేజీలు, మరి వ్యాపార సంస్థలన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. మా యొక్క బంద్ పిలుపుకి సహకరించిన ప్రతి ఒక్క వ్యాపారస్తులకి, స్కూల్ యాజమాన్యానికి, కాలేజీ యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మేము కోరేది ఏంటంటే, ఈరోజు సుప్రీంకోర్టు ఏం పని లేనట్టుగా ఓన్లీ ఎస్సీ కులాలు, ఎస్టీ కులాలకు సంబంధించిన రిజర్వేషన్ మీద తీర్పు ఇవ్వడం ఇది పూర్తిగా బీజేపీ ప్రభుత్వం తీర్పు మాత్రమే. ఇది సుప్రీంకోర్టు తీర్పుగా మేము పరిగణలోకి తీసుకోవడం లేదు. మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మేము ఈరోజు కోరుకునేది ఏంటంటే, నరేంద్ర మోడీ గారికి కులాలతో ఏం పని, దేశాన్ని అభివృద్ధి చేయాలి. మతం మత్తులో, పాకిస్తాన్ తీవ్రవాదనే మత్తులో ఈ దేశాన్ని నడపాలని చూస్తున్న మోడీ గారికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, నీకు దమ్ముంటే అభివృద్ధి చేయి, దేశాన్ని అభివృద్ధి చేయి. మతం మత్తులో ఈ కులాల చిచ్చులు పెట్టి మా యొక్క చిన్న కులాలని, మరి చిన్న కులాల వైపు రిజర్వేషన్ ఒకరిని విభజించి ఒకరిని ఎక్కువ చేసి ఒకరు తక్కువ చేసి మా లోపల మమ్మకు గొడవ పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం తప్పకుండా నీకు బుద్ధి చెప్తాం. మోడీ గారికి మళ్ళొకసారి హెచ్చరిస్తున్నాం, నువ్వు కులాల జోలికి రావద్దు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, మొదటి నుంచి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి రాసినటువంటి భారత రాజ్యాంగం మీద కక్ష కట్టాడు. అతను గెలవగానే ఇంతకుముందు వాజ్పేయి గారు బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా భారత రాజ్యాంగం జోలికి రాలేదు. మోడీ ప్రభుత్వం మాత్రమే భారత రాజ్యాంగం జోలికి వచ్చి భారత రాజ్యాంగం పరువు తీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మేము భారత రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ జీవిత చరిత్రాన్ని, అతను ఒక గొప్ప వ్యక్తి. ఈరోజు దేశంలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ లండన్లో అంబేద్కర్ గారి జీవిత చరిత్ర మరి అక్కడ చదువుతున్నారు. ఆ విషయం తెలుసుకోవాలి. ఇలా దేశ ఆర్బీఐ ఏవైతుందో అంబేద్కర్ గారు పెట్టిందే. ఈరోజు కూలీలు 14 గంటలు, ఉద్యోగస్తులు 14 గంటలు చేస్తుంటే 8 గంటలు పెట్టింది అంబేద్కర్ గారే. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం జోలికి వస్తే ఖబర్దార్ మోడీ, మిమ్మల్ని ఈ ప్రభుత్వాన్ని కూడా బొంద పెడతామని చెప్పి మేము మాలేజీ జేసీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.